బాగా అలా గట్టిగా వత్తమాకండి.
లక్ష్మి, హే, ఎవడేడు ఎవడీడో?
నాకేం తెలుసు.
నీకు తెలియకుండా ఇంట్లో వచ్చాడేడు?
వెళ్ళండి, వెళ్ళు, తొందరగా వెళ్ళు. ఏంటి నన్ను వదిలిపెట్టి వచ్చేసావు? నీకు నేనంటే ఇష్టం లేదా? ఇంక నేను నీకు నీ దగ్గరే ఉంటాను, ఇక్కడే ఉంటాను.
వీడియోని లైక్ చేయండి.
కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం.
లేకపోతే నేను ఉండలేను, నిన్ను చూడకుండా కూడా ఉండలేను, అందుకే నీ కోసం వచ్చాను.
ఏ డ్యూటీ టైం అవుతుంటే ఏంటే బయట ముచ్చట్లో?
వస్తున్నానండి.
ఎవరొస్తున్నావు? ఈ మధ్య ఎక్కువ చేస్తున్నావే.
ఈరోజు మీరు ఆఫీస్ నుంచి తొందరగా రండి.
ఏ
మనం బయటికి వెళ్ళి చాలా రోజులైంది కదా, సినిమాకి వెళ్దామండి.
సరే వెళ్దాంలే.
వచ్చేటప్పుడు మల్లెపూలు కూడా తీసుకురండి.
తెస్తాలే, ఆఫీస్ టైం అవుతుంది తొందర కానీ.
ఏమండి, ఎప్పుడు ఆఫీస్లో బిజినెస్లైనా నన్ను ఏమైనా పట్టించుకునేది ఏమైనా ఉందా?
సరే నాకు ఆఫీస్ టైం అవుతుంది కానీ నా మామూలు ఇచ్చేసే ముందు.
ఇప్పుడు కాదండి, సాయంత్రం వచ్చినాక అప్పుడు ఎంజాయ్ చేద్దాం.
ఎప్పుడు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అంటావు, ఇంకెప్పుడు?
సాయంత్రం సాయంత్రం.
సర్లే, నా ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళొస్తా.
ఏమండి, మల్లెపూలు మాత్రం మర్చిపోబాకండి.
తెస్తాలేవే.
అమ్మయ్యా, వెళ్ళిపోయాడు. ఆయన డ్యూటీకి వెళ్ళడం చూసి వచ్చావా? నువ్వు రావడం ఎవరైనా చూసారా?
నేను రావడం ఎవరు చూడలేదు, నువ్వు మాత్రం సూపర్గా ఉన్నావు. ఆ అద్దం తీసి పక్కన పెడితే ఎంజాయ్ చేద్దాం.
బా అలా గట్టిగా వత్తమాకండి, అలా కొరకబాకండి, ఆయనకి అసలే అనుమానం.
అబ్బా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను.
నువ్వు భలే చెప్తావులే.
ఏంటి అలా అంటావు? నీకోసం అక్కడి నుంచి ఇంత దూరం కష్టపడి వచ్చి నువ్వు భలే చెప్తావంటావు. అసలు నువ్వు లేని నేను బతుకుతానా?
ఇంకెళ్ళు, మా ఆయన వస్తాడు.
అలా అనకు బుజ్జి, నిన్ను వదిలి నేను వెళ్ళలేకున్నాను.
వద్దులే,
లేదు బుజ్జి, వెళ్ళలేకపోతున్నాను నేను నిన్ను వదిలి.
ఆయనకి ఎలాంటి డౌటు రాకూడదు. ఆయనకి డౌట్ వచ్చిందంటే నన్ను చంపేస్తాడు.
నీ ప్రాణాన్ని నా ప్రాణం అడ్డేస్తాను బుజ్జి. సరే, ఓకే, బాయ్.
బాయ్. ఏంటండి మల్లెపూలు తేకుండా వచ్చారు?
పూలు మర్చిపోయి వచ్చానే. ఎవరిదే ఇక్కడ చెప్పు,
ఇది ఇది మన పక్కింటి పద్మ గారిదండి.
ఎక్కడికి ఎందుకు వచ్చింది?
అప్పటి వరకు ఇక్కడే కూర్చుంది, మర్చిపోయినట్టుంది.
సర్లే కానీ
ఏమండి నన్నే అనుమానిస్తున్నారా? మీరంటే నాకు ఎంత ఇష్టమో తెలుసు కదా.
తెలుసు బంగారం, ఏంటో రోజు రోజుకి నీలో మార్పు కనిపిస్తుంది. సరే. ఏయ్ లక్ష్మి, ఆఫీస్ టైం అవుతుంది, టిఫిన్ ఎత్తురా.
ఏమంటే ఈరోజు నాకు ఒంట్లో బాగాలేదండి, కొంచెం నీరసంగా ఉంది, కడుపులో నొప్పిగా కూడా ఉంది. కొంచెం ఈ ఒక్క రోజుకి బయట తినేద్దరు.
అయ్యో అయ్యో, సరే సరే, నేను బయట తినేస్తా కానీ నువ్వేదో తిని పడుకో.
ఇలాంటి టైంలో ఫోన్ ఎత్తడు.
హలో,
ఫోన్ చేస్తే ఫోన్ తీయవేంటి?
వినిపించలేదు డార్లింగ్, విషయం ఏంటో చెప్పు.
ఆయన డ్యూటీకి వెళ్ళాడు, త్వరగా రా, ఎంజాయ్ చేద్దాం. ఏంటి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు? ఆయనకి వెళ్ళి చాలాసేపు అయింది. మామూలుగా అయితే అటు ఇటు తిరుగుతావు.
కొద్దిగా పని మీద ఉండాలి. నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను ఆటోలో ఉన్నాను బంగారం. నువ్వంటే నాకు ఎంత ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను కదా.
లక్ష్మి, హే
ఇప్పుడు నేను
లక్ష్మి, ఏం చేస్తున్నావు లోపల? తలుపు తీయ్.
మా ఆయన వచ్చాడు. మా ఆయన తలుపు పెడతా, తలుపు పక్కన ఇల్లు కావాలి.
మరి నేను ఎలాగో?
ఏంటే ఎంతసేపు తలుపు తీయటానికి?
ఇంట్లో పని చేసుకుంటున్నారండి.
ఎవడేడు? ఎవడీడో?
నాకేం తెలుసు.
నీకు తెలియకుండా ఇంట్లో వచ్చాడేడు?
వెళ్ళండి, వెళ్ళు, తొందరగా వెళ్ళు.
ఏయ్! ఏయ్! ఏయ్!
ఏంటి నన్ను వదిలిపెట్టి వచ్చేసావు? నీకు నేనంటే ఇష్టం లేదా? ఇంక నేను నీకు నీ దగ్గరే ఉంటాను, ఇంక ఇక్కడే ఉంటాను.
నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్ను నా దగ్గర ఉంచుకుంటా నేను నా జీవితాంతం, ఓకేనా? సరే వెళ్దాంరా.